నా పేరు అశ్విని. ఆ, నేను కర్నూలులో ఉంటాను. ఆ, నేను A three Dhyana sadhanaలో జాయిన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. ఆ, ఈ నేను జాయిన్ అయినాక నాకు ఎటువంటిది ఏమన్నా ఇబ్బంది కలిగినా నాకు సా సార్ ఉన్నారనేది ఒకటి ఫీల్ వచ్చిందనమాట.
ఎమోషనల్.
సి అంటే సార్తో అంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాను నేను. ఏం జరిగినా సార్ ఉన్నారులే అని చెప్పుకోవడానికి నాకు ఒక ఒక ఎమోషనల్గా సార్తో కనెక్ట్ అయ్యాను. ఏం ఇబ్బంది వచ్చినా నేను సార్తో షేర్ చేసుకుంటా. నాకు ఏది ఉన్నా కూడా ఆ, ఇలా వెళ్ళు అలా వెళ్ళు అని చాలా బాగా గైడ్ చేసినారనమాట. ఈ ఇందులో జాయిన్ అయినాక నేను ఏం ఆ, ఈ సాధన చేయడం వల్ల నాకు ఎట్లా అనిపించిందంటే నేను ఏదైనా చేయగలుగుతాం, నాకు ఎటువంటి జంకు భయం అనేది లేదనమాట. కాన్ఫిడెంట్గా కాన్ఫిడెంట్గా ఏదైనా సరే చేయగలుగుతాను.
వాటర్.
నాకు ఏదైనా సా ఏదైనా ఉంటే కూడా సార్ ఉన్నారు నా వెనకాల అనేది ఒకటి ధైర్యం ఉందన్నమాట. ఆ, స- ఈ మధ్య నేను కూడా ఆ, కొంచెం గ్యాప్ వచ్చి ఆ, సాధన చేయట్లేదు. బట్ సాధన నాకు టైం దొరికినప్పుడల్లా చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే సిద్ధ హోమం నేను రెగ్యులర్గా అటెండ్ అవుతున్నాను అనమాట. సిద్ధ హోమం నేను ఎక్కడ మిస్ అవ్వకుండా రెగ్యులర్గా అటెండ్ అవుతున్నా. ఇప్పుడు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే గత తొమ్మిది నెలలుగా నేను కరెంట్ లేకుండా ఇంట్లో సర్వైవ్ అవుతున్నా అనమాట. ఏం కరెంట్ లేకుండా కరెంట్ లేకుండా తొమ్మిది నెలలుగా మా ఇంట్లో నేను సర్వైవ్ అవుతున్నా. ఇంకే ఒక లైట్ కానీ ఏం లేదు. సెల్ ఫోన్ ఛార్జింగ్ అన్నీ వేరే వాళ్ళ ఇళ్ళలో పెట్టుకొని మూడు రోజులు ఒకరింటికి పోతే ఆ నాలుగో రోజు ముఖం మార్చుకోవడము, అట్లా ఆ, ఓ వేరే వాళ్ళ ఇంట్లోకి అట్లా ఛార్జింగ్లోకి వెళ్తే అంత ఫీల్ అవుతున్నారనమాట. గత తొమ్మిది నెలలుగా నేను పవర్ లేకుండానే సస్టైన్ అయినాను. కరెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగి నాకు తెలిసిన వాళ్ళని అందరిని అడిగి అడిగి చాలా విసిగిపోయినాను అనమాట. ఈ మెట్టు ఎక్కలేదు, వీళ్ళని కలవలేదు అన్నట్లు ప్రతి ఒక్కరిని కలిసిన. గతి గత తొమ్మిది నెలలుగా నేను ఎంత సఫర్ అయినానంటే, మేము ఉండేది ఎక్కడో పల్లెటూరులో కాదు, అర్బన్లో, ఇంత టౌన్లో ఉండి కూడా నాకు కరెంట్ కనెక్షన్ ఇవ్వడానికి చాలా అంటే చాలా సతాయిచ్చినారు. కానీ నేను హోమానికి వచ్చిన ఫలము ప్లస్ సారు సార్కి నాది ప్రతిదీ చెప్పుకున్నాను అనమాట. సార్ నాకు పవర్ లేకుండా ఇలా బాగా నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారని. నాకు పవర్ కనెక్షన్ ఇవ్వడానికి ఐదు లక్షలు అడిగినారు. ఐదు లక్షల నుంచి మళ్ళీ దాన్ని తగ్గుకుంటూ తగ్గుకుంటూ రెండు లక్షలకు వచ్చినారు. ఆ రెండు లక్షల్ని కూడా నాకు అది సార్ బ్లెస్సింగో ఇట్లా హోమం హోమానికి అటెండ్ అయిన సార్ బ్లెస్సింగ్ వల్ల నాకు అది కనెక్షన్ కూడా నాకు ఫ్రీగానే ఇచ్చినారనమాట.
వితౌట్ సింగిల్ పైసా తీసుకోకుండా నాకు కనెక్షన్ అనేది ఫ్రీగా ఇచ్చిపోయినారు. తొమ్ ఐదు లక్షల నుంచి రెండు మూడు వచ్చేసి అది నాటి సింగిల్ పైసా సింగిల్ పైసా లేకుండా నాకు కనెక్షన్ అనేది ఫ్రీగా వేసిపోయినారు. Thank you Satish sir. Me blessings మా మీద ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను.